Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ముందుగా మీ అందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. అండ్ ఇప్పటి నుంచి మీ లైఫ్ పీస్ఫుల్గా, హ్యాపీగా, అన్నిటికంటే కూడా ఆరోగ్యంగా ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మా ఉగాది డే వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నానండి. ఈరోజు నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉంటాను. అండ్ వర్క్ కూడా మొత్తం నేనే చూసుకోవాలి. ఇటు లక్కీని చూసుకోవాలి, అటు పూజ అండ్ మొత్తం అన్నీ కూడా సెట్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఎలా మేనేజ్ చేసుకుని నేను పూజ ప్రశాంతంగా ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో చూసేసేయండి. అంతేకాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ నేనైతే లేచిన వెంటనే ఫస్ట్ క్లీనింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. అండ్ క్లీనింగ్ వర్క్ కంప్లీట్ చేసుకునేటప్పుడు నేను వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. ఎందుకంటే మనం ఎంత ఫాస్ట్గా చేసినా కూడా వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేసాము అంటే చాలా స్లో అయిపోతుంది. హాఫ్ అన్ అవర్లో అవ్వాల్సిన వర్క్ వన్ అవర్ పట్టేస్తుంది. సో అందుకని నేను అప్పుడు వీడియో అనేది షూట్ చేయలేదు. నా క్లీనింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇలాంటి ఫెస్టివల్స్ కానీ పూజలు కానీ వచ్చినాయి అంటే ముందుగా నేను అన్నీ కూడా సెట్ చేసుకుని పెట్టేసుకుంటానండి. అంటే ఫుడ్ ఐటమ్స్ ఏమేమి ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానో అవన్నీ కూడా ఒక దగ్గర కొంచెం సెపరేట్గా చేతికి అందేటట్టుగా పెట్టుకున్నాను అంటే ఒకదాని తర్వాత ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా నేను కుకింగ్ చేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేకపోతే మళ్ళీ పాపతోటి అటు వెళ్ళొస్తూ ఇటు వెళ్ళొస్తూ మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది కదా, కొంచెం కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఉంటుందని ముందుగా సెట్ చేసుకుని పెట్టుకుంటాను. తర్వాత పూజ, పూజకి ఏమేమి కావాలి అవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇవన్నీ అయిన తర్వాత మా పాపకి లేచిన వెంటనే మళ్ళీ టిఫిన్ అని ఆ వాటి వెనకాల పరిగెత్తకుండా ఉండడానికి కొంచెం పాలు కాచి పక్కన పెట్టేసుకున్నానంటే కొంచెం ఏడ్చింది అంటే రెడీగా మనం ఉన్న పాలని ఒక బాటిల్లో పోసేసి ఇచ్చేసేయచ్చు. సో ఇలా అన్నీ సెట్ చేసుకున్నాను. అండ్ ఇంకా లక్కీ లేచిన తర్వాత తన్ని ఫ్రెష్ అప్ చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ ఇలా ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజకు కావాల్సినవి నేను షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాను. ఎప్పుడూ కూడా కొంచెం ఎర్లీగానే తెచ్చుకుని పెట్టుకుంటాను ముందు రోజు. బట్ ముందు రోజు అమావాస్య రావడం వల్ల నేను ఏం తెచ్చుకోలేదు. ఇంకా లక్కీని తీసుకుని వెళ్ళి అవన్నీ తెచ్చుకున్నాను. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి రావడం వల్ల వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎటువంటి వీడియోస్ షూట్ చేయలేదు. సో అన్నీ తెచ్చేసుకున్న తర్వాత ఫస్ట్ పాలు పొంగళ్ళకి పొయ్యి మీద పాలు పెట్టేసుకున్నాను. తర్వాత చింతపండు కూడా పక్కన ఉడకబెట్టేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే మనకి ఉగాది అంటే ఫస్ట్ ఉగాది పచ్చడి మెయిన్ కదా, సో అందుకని ఉగాది పచ్చడి అటు రెండు రెడీ అవుతూ ఉంటాయి, ఇటు ఉగాది పచ్చడి కలిపేసుకుంటున్నాను. ఉగాది పచ్చడి అంటే మీరు ఏమేమి మిక్స్ చేసి పచ్చడి కలుపుతారో తెలియదు కానీ నేనైతే ఆరు రుచులు అంటే ఆరు రుచులే మిక్స్ చేస్తానండి. ఇంకా అందులో అడిషనల్గా ఫ్రూట్స్ కానీ లేకపోతే బనానా పీసెస్ కానీ ఏమీ యాడ్ చేయను. జస్ట్ చింతపండు పులుసు, మ్యాంగో, ఉప్పు అండ్ కొంచెమేమో స్వీట్ కోసం బెల్లం యాడ్ చేస్తాను. అండ్ తర్వాత కారానికి పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తారు. బట్ మన ట్రెడిషనల్ వేలో మనం ఉగాది పచ్చడి చేసుకోవాలి అంటే మిరియాలని పౌడర్ చేసి కలుపుకోవాలి. అండ్ ఫైనల్గా చేదొచ్చేసి వేపపూత, అంతే. నేనైతే ఇంకేం మిక్స్ చేయనండి ఇందులో. మీరు ఉగాది పచ్చడి ఎలా చేసుకుంటారు అంటే ఏమైనా డిఫరెంట్గా ఇంకేమైనా యాడ్ చేస్తారా అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా పాల పొంగళ్ళు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చింది. మన పూజకి ఉగాది పచ్చడి అండ్ పొంగళ్ళు ఈ రెండు ఉంటే సరిపోతుంది, పాల పొంగళ్ళు ఉంటే సరిపోతుంది. సో అందుకని ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. మేము ఎప్పుడూ కూడా పూజ పై అల్మార్లో పెట్టుకుని చేసుకుంటాము. బట్ ఇలాంటి ఫెస్టివల్స్ టైమ్స్లో కింద అల్మార్లో పెట్టుకుని కొంచెం కూర్చుని ప్రశాంతంగా పూజ చేసుకుంటాము. నాకు అలా చేసుకుంటేనే మనశ్శాంతిగా అనిపిస్తుంది అండ్ పూజ చేసిన ఫీలింగ్ కూడా వస్తుంది. సో దానికోసం ఇంకా కింద అల్మారా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా అక్కడికైతే దేవుడి పటాలు అవన్నీ కూడా షిఫ్ట్ చేసి పూజ అనేది స్టార్ట్ చేశాను. అండ్ ఇలా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రమే నేను లక్ష్మీదేవి విగ్రహం అండ్ కామాక్షి దీపం ఇవన్నీ పెట్టుకుని పూజ చేసుకుంటాను. అండ్ నాకైతే చాలా ఇష్టం అండి ఇలా ఎక్కువసేపు పూజ చేసుకోవడము. కామాక్షి దీపము, అమ్మవారి విగ్రహం ఇవన్నీ పెట్టుకుని బాగా గంధం, పసుపు ఇవన్నీ రాసి బొట్లు పెట్టుకుని కొంచెం ఎక్కువసేపు పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. నేను ఎన్నో రోజుల నుంచి అడుగుతుంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ కామాక్షి దీపం కొనిచ్చారు. అండ్ మనకి కామాక్షి దీపం కావాలి అంటే ఇత్తడిలో కూడా ఉంటుంది. బట్ నేనైతే ఇత్తడిది తీసుకోలేదు, సిల్వర్ కోసం వెయిట్ చేసి ఇంకా లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. అన్నీ కూడా బాగా పెట్టేసుకుని అమ్మవారిని అండ్ కామాక్షి దీపం బాగా అలంకరించుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. అండ్ చాలా పీస్ఫుల్గా నాకు ఈరోజు పూజ అయితే అయింది. అండ్ లక్కీ కూడా అసలు ఏడిపించలేదు, ఏడవలేదు. వాళ్ళ డాడీ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇంకా మేమిద్దరమే ఉన్నాము. మధ్య మధ్యలో తనకి బోర్ కొట్టకుండా అండ్ నన్ను విసిగించకుండా ఉండడానికి అన్నీ చేంజ్ చేస్తూ ఉన్నానన్నమాట. ఒకసారి స్పూన్స్ ఇచ్చాను, ఒకసారి స్పోక్స్ ఇచ్చాను, అండ్ తర్వాత చిన్న చిన్న గిన్నెలు ఇలాంటివన్నమాట, పోపు డబ్బాలు గట్టిగా మూతలు పెట్టేసేసి ఇస్తూ ఉన్నాను. అండ్ పూజకి నేను అంతా సెట్ చేసుకునే లోపు పాల పొంగళ్ళు అయితే ఫినిష్ అయిపోయినాయండి. మనకి పూజలోకి పాల పొంగళ్ళు అండ్ ఉగాది పచ్చడి ఉంటే సరిపోతుంది కాబట్టి ఇవి రెండు పెట్టేసుకుని దేవుడికి ఇంకా ఆల్మోస్ట్ పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇంకా వంట విషయానికి వస్తే నేను ఈరోజు పులిహోర అండ్ గారెలు చేద్దాము అనుకుంటున్నాను. పులిహోర కోసం అంటే మనకి పులుసు కావాలి కాబట్టి చింతపండు పులుసు ముందుగానే చింతపండుని నానబెట్టేసుకుని మొత్తం ప్యూరీలాగా చేసేసుకున్నాను అనమాట. దాంట్లో వేస్ట్ అదంతా ఏం లేకుండా. తర్వాత ఇది మనకి బాగా థిక్గా రెడీ అవ్వాలి కాబట్టి కొంచెం బెల్లము, సాల్ట్ యాడ్ చేసుకుని మళ్ళీ కొంచెం సేపు ఉడకబెట్టుకుంటున్నానండి. మరి వాటరీ వాటరీగా ఉంటే మనం పులిహోర కలుపుకోలేం కదా, సో దానికోసం. నెక్స్ట్ ఇంకా గారెలు, గారెల పిండి కూడా ముందుగానే వేసేసానండి. దీనిలోకి కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, నా దగ్గర కొంచెం కొత్తిమీర ఉంది కాబట్టి అది, సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకా గారెలు అయితే వేస్తున్నాను. అండ్ నాకైతే మ్యారేజ్కి ముందు అస్సలు వంట రాదు. మ్యారేజ్ తర్వాతే నేను వంట నేర్చుకున్నానండి. స్టార్టింగ్లో అయితే అంత బాగా వచ్చేవి కాదు, బట్ ఇప్పుడైతే బాగా చేస్తున్నాను వంట అండ్ బాగుంటున్నాయి కూడా. గారెలు వేసేటప్పుడు కూడా బటర్ పేపర్ పైన కానీ లేకపోతే మన కవర్స్ లాంటివి ఉంటాయి కదా, వాటిల పైన కానీ వేస్తూ ఉండేదాన్ని. అండ్ రాను రాను నేను ఆ పేపర్స్ యూజ్ చేయకుండా, అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూశానమాట, ఓన్లీ హ్యాండ్స్ పైన అంటే వేళ్ల పైనే గారెల్ని ఒత్తేసుకుని వేసేస్తున్నారు. అలా ట్రై చేద్దామని చాలా రోజుల నుండి ట్రై చేస్తున్నాను. బట్ ఇప్పటికైతే వచ్చింది కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదనమాట. జస్ట్ చిన్న సైజు గారెలే వస్తున్నాయి, కొంచెం పెద్ద సైజువి ఇంకా వేయడం అంతగా రాలేదు. బట్ చాలా బాగానే వచ్చినాయి. మీరే చెప్పాలి ఎంత బాగా వేసాను అనేది. అండ్ ఇంకా గారెలు ఒక టూ త్రీ వాయిల్ వేసిన తర్వాత దేవుడికి ఒక రెండు మూడు గారెలు తీసి పెట్టేసుకుని ఇంకా హారతి అయితే ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే నాకు గంట సౌండ్ విందో ఇంకా అప్పటి నుంచి అసలు గోల గోల చేసేసింది. సర్లే కూర్చో అని చెప్పి ఇంకా నేను ఉగాది పచ్చడి తినిపించాను తన చేత. ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చిందంటే ఏదో తినకూడనిది తినేసినట్టు ఆ గుండెల దగ్గర చేపెట్టుకుని సవర తీసుకోవడం ఇలా చేసింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ క్లిప్స్ చూసినప్పుడల్లా. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా నేను ఎన్నిసార్లు చూసుకున్నాను ఆ క్లిప్పింగ్. అండ్ తర్వాత ఇంకా లక్కీకి కొంచెం టిఫిన్ పెట్టేశానండి. టిఫిన్ కోసం సపరేట్గా ఏం ప్రిపేర్ చేయలేదు, ఒక రెండు గారెలే తనకు కూడా పెట్టేసి ఇంకా పడుకోబెట్టేశాను. ఇంకా తను పడుకుంది కాబట్టి పీస్ఫుల్గా నేను మిగిలిన వర్క్ అంతా కూడా సెటరేట్ చేసేసుకోవచ్చు. గారెలు అండ్ పులిహోర మిగిలిన ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ మొత్తం సెట్ అయిన తర్వాత మా పక్కన ఇంటి పక్కన ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా గారెలు, పులిహోర, పొంగలు ఇవన్నీ కూడా షేర్ చేశాను. ఇది ఉగాది కాబట్టి ఇక్కడ తమిళనాడులో ఎవరు ఉగాది చేసుకోరు, చాలా రేర్. తెలుగు పీపుల్ ఎవరైనా ఉంటే మాత్రమే చేసుకుంటారు. సో అందుకని ఇంకా వాళ్ళకి కూడా నేను కొంచెం పెట్టేసి ఇచ్చాను. Next week Tamil new year ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా మా హౌస్ ఓనర్ వీళ్ళందరూ తమిళ్ న్యూ ఇయర్ చేస్తే వాళ్ళ రెసిపీస్ని నాకు షేర్ చేస్తారు. సో ఇరుగు పొరుగు అంటే అంతే కదా, ఇచ్చి ఇవ్వడం, వాళ్ళ దగ్గర తీసుకోవడం, ఒక హెల్దీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి కాబట్టి నేను కూడా వాళ్ళకి ఇచ్చేస్తాను. మొత్తం సెట్ చేసుకుని మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసుకుని హమ్మయ్య అనుకునే టైంకి లక్కీ లేచాడు. ఇంకా లేచిన దగ్గర నుంచి ఆ పూజ దగ్గరికి వెళ్ళిపోవడం, ఎక్కడైతే నేను దేవుడి పటాలు పెట్టానో అక్కడికి వెళ్ళడం, అక్షింతలు వేయడం, పూజలు చేయడం, మామూలుగా చేయలేదు అల్లరి. మార్నింగ్ ఎంత వర్క్ చేసినా నాకు అలసటగా అనిపించలేదు, కానీ ఈవినింగ్ తన్ని హ్యాండిల్ చేయడానికి చాలా అలసటగా అనిపించేసింది. సో ఇంకా పిల్లలంటే అంతే కదా, ఒక పూట అల్లరి చేయలేదు పర్వాలేదు బాగానే ఉన్నారు అనుకుంటే అదంతా కూడా ఈవినింగ్ తీర్చేస్తారు సరదా అంతా. సో నాకు కూడా అలానే అనిపించింది. ఇంకా ఆఫ్టర్నూన్ సెక్షన్స్లో అసలు నేను వీడియో క్లిప్స్ ఏమీ తీయలేదండి. ఆ పూజ గది దగ్గర దేవుడి పటాలని జాగ్రత్తగా చూసుకోవడమే సరిపోయింది నాకు. సో చూసారు కదండి మా ఉగాది సెలబ్రేషన్స్ సింపుల్గా పీస్ఫుల్గా ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో సరదాగా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much.